Epril తొమ్మిదవ తారీఖు ఉగాది రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ రంగు దుస్తులను ధరించండి. ఈ రంగు దుస్తులను ధరించడం వల్ల కొత్త పంచాంగం ప్రకారం కొత్త సంవత్సరంలో, అంటే తెలుగువారికి కొత్త సంవత్సరం ప్రారంభం అయ్యేది ఉగాది నుండి. అయితే ఈసారి ఉగాదికి చేసిన నామకరణం ఏమిటి అంటే శ్రీ క్రోధీనామ సంవత్సరం. అయితే శ్రీ క్రోధీనామ సంవత్సరం ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు మంగళవారం రోజున రానుంది. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ రంగు దుస్తులను ధరించి చూడండి. కటిక దరిద్రం కూడా తొలగిపోతుంది. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఏడు జన్మల పాపాలు దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు, మీ జీవితంలో ఉండే కష్టాలు, డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ఇక ఇక కొత్త సంవత్సరం మొత్తం కూడా ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు. ఉగాది అంటేనే తెలుగువారి నూతన పండగ. అంతేకాదు నూతన సంవత్సర ప్రారంభం. ఇక ఉగాది అంటే తెలుగుతనం ఉట్టిపడుతుంది. ఉగాది రోజున పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాము. ఉగాది రోజు ఇంటి ముందు అందంగా రంగవల్లులను తీర్చిదిద్దుతూ ఉంటాము. ఉగాది కళ అనేది ఖచ్చితంగా ప్రకృతిలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎటు చూసినా పచ్చని చెట్లు, కోకిల కిలకిల రాగాలు, అదేవిధంగా వసంత ఋతువులోకి అడుగుపెట్టే సంవత్సరం కాబట్టి ఈ ఉగాది పండగ అనేది భారతీయుల అందరికీ ఎంతో గొప్పది. ఈ ఉగాదిలో ఉగాది పండగలో భాగంగా ప్రతి ఒక్కరూ తయారు చేసుకునేది ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడి వెనుక ఎన్నో ఔషధ గుణాలు కూడా దాగి ఉంటాయి. ఉగాది పచ్చడిలో వాడేవన్నీ కూడా ఇక మనం ఈ సీజన్లో దొరికే ప్రతి వస్తువుని వాడుతూ ఉంటాము. అంతేకాదు, ఎన్నో ఔషధ గుణాలతో కలిగి ఉండే పదార్థాలను వేసి ఈ ఉగాది పచ్చడిని తయారు చేస్తూ ఉంటాము. ఉగాది పచ్చడ అంటే షడ్రుచుల సమ్మేళన. అంటే ఆరు రుచులు, ఆరు వివిధ రకాలైనటువంటి రుచులు, వివిధ రకాలుగా రుచులతో కలిసి ఉండేటటువంటి రుచులను ఒక్కటిగా చేసి కలిపి ఆ షడ్రుచుల సమ్మేళన అనేది ఆరోగ్యానికి మేలు చేయటమే కాదు, మన జీవితంలో ఎదురయ్యే కష్ట సుఖాలకి కూడా ప్రతీతి. ఎందుకంటే మన జీవితంలో ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. ఎవ్వరి జీవితమైనా సరే కష్ట సుఖాలు చాలా సహజం. అయితే ఈ కష్ట సుహ సుఖాలను కొంతమంది అంటే అన్ని ఏదైనా సరే వచ్చినప్పుడు, అంటే కష్టం వచ్చినా సుఖం వచ్చినా దానిని ఒకేలాగా తీసుకోరు. అంటే కష్టం వచ్చినప్పుడు ఎక్కువగా కృంగిపోవడం, బాధపడటం, ఇక జీవితంలో ఏది సాధించలేమేమో, జీవితమంతా ఇలానే కష్టపడుతూ ఉంటామేమో అంటూ అనుకుంటూ ఉంటారు. కాకపోతే జీవితం అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. కష్టపడిన వారికి సుఖం రావచ్చు. అంతేకాదు డబ్బు లేనివారు ధనవంతులు కావచ్చు. ఇక ధనం ఉన్నవారు పేదవారుగా మిగిలిపోవచ్చు. ఎప్పుడైనా కష్టం, నీతి, నిజాయితీ అనేది గెలుస్తూ ఉంటుంది. కష్టపడిన వారికి తగిన ప్రతిఫలం రాకపోదు. ఇక నీతి నిజాయితీగా ఉన్నవారికి కూడా ఆ దేవుడు ఏదో ఒక రూపంలో మంచిని చేస్తాడు. కాబట్టి ఎప్పుడైనా ధనం ఉందని పొంగిపోకూడదు, ధనం లేదు అని నిరాశపడకూడదు. కష్టపడి డబ్బుని ఎలా సంపాదించాలా అని ఆలోచి ఆలోచించాలి. కష్టాన్ని మనం నమ్ముకోవాలి, కష్టానికి తగిన ప్రతిఫలాన్ని కోరుకోవాలి. ఇక అదేవిధంగా కష్టం వచ్చినప్పుడు ఎక్కువగా బాధపడడం, ఇక సుఖం వచ్చినప్పుడు ఎక్కువగా సంతోషపడిపోవటం, డబ్బు ఉందని అహంకారంతో విర్రవీగటం ఇవన్నీ కూడా ఎప్పటికీ పనికిరావు. డబ్బు అనేది అవసరాలకి వాడుకోవాలి. బంధం, బంధుత్వం, విలువలు వీటిని మించిన ధనధాన్యం ఇంకొకటి లేదు అని గుర్తుంచుకోవాలి. ఇక మనం ఇవన్నింటి సమ్మేళనే ఈ ఉగాది పచ్చడ. అంటే ఏదైనా సరే కష్ట సుఖాలైనా జీవితంలో ఎదురయ్యే ప్రతి చేదు, బాధ, తీపి, వగరు ఇవన్నీ కూడా మనం ఒకే విధంగా తీసుకోవాలి అని ఈ ఉగాది పచ్చడి యొక్క అర్థం. అయితే ఉగాది పచ్చడి అనేది భారతీయ సాంస్కృతి సనాతన ధర్మాలలో ఒకటైనటువంటిది. ఈ సంస్కృతి ఇంకే దేశంలో ఉందో లేదో కూడా తెలీదు. కేవలం భారతీయ సంస్కృతిలోనే ఉండే ఒక గొప్ప ఆచారం అని చెప్పుకోవచ్చు. ఇక తెలుగువారి కళను ఉట్టిపరిచేలాగా ఎంతో అందంగా మారుతున్న ప్రకృతికి అనుకూలంగా ఉగాది పండగను జరుపుకుంటాము. కొత్త బెల్లం, కొత్త చెరుకు, అదేవిధంగా అప్పుడే కాస్తున్నటువంటి మామిడికాయలు, అప్పుడే చిగురిస్తున్న వేపపూత, అందులో వాడేవి ఇవన్నీ కూడా మన ఔషధ గుణాలు ఎన్నో కలిగి ఉంటాయి. మన శరీరానికి ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతాయి. రోగనిరోధక శక్తితో పాటు శరీరంలో అన్ని రకాల జీర్ణ వ్యవస్థ అనేవి అన్నీ కూడా బాగా పనిచేయటానికి ఉపయోగపడతాయి. వేప పువ్వులో చాలా రకాల ఔషధ గుణాలు ఉంటాయి. అవి మన శరీరంలో ఉండే చెడు క్రిములను, బ్యాక్టీరియాను తొలగిస్తుంది. అలానే ఈ బెల్లం అనేది రక్తహీనతను తొలగిస్తుంది. ముఖ్యంగా కొత్త బెల్లం అంటే కొత్తగా కొత్త చెరుకుతో చేసిన బెల్లం అనేది చాలా సహజంగా ఉంటుంది. ఆ బెల్లంతో మనం ఈ ఉగాది పచ్చడి తయారు చేయటం వల్ల అందులో సుక్రోజ్ పదం పదార్థం అనేది అధికంగా ఉండటం వల్ల మన శరీరానికి కావలసిన ఎనర్జీని, శక్తిని ఇస్తుంది. ఇక అంతేకాదు చింతపండు లేదా కొంతమంది అంటే ఒక్కొక్కరు ఉగాది పచ్చడిని ఒక ఒకలాగా చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఆరు రకాలైనటువంటి రుచులు మాత్రం ఉండాలి అనుకుంటారు. కాకపోతే మన పాత పద్ధతిలో తయారు చేసే విధానం ఏమిటి అంటే కొత్త కుండను తీసుకొని ఆ కొత్త కుండలో చింతపండు, బెల్లం, వేప చిగురు, అల అలానే మామిడికాయలు, అలానే ఉప్పు, కారం ఇవన్నీ కూడా కలిపి తీసుకోవటం అనేది మన భారతీయ సాంస్కృత ధర్మాల ప్రకారం ఇదొక ఆచారం. అయితే ఈ ఉగాది రోజున ఇది ఖచ్చితంగా తీసుకోవాలి. ఉగాది రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. లేచిన వెంటనే మీ రెండు అరచేతులను చూసుకోవాలి. ఎందుకంటే ఉగాది అంటే భారతీయుల కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం ప్రారంభం. కాబట్టి ఆ సంవత్సరం మొత్తం కూడా బాగా కలిసి రావాలి. ధనధాన్యాలు మీ వెంటే ఉండాలి. సిరి సంపదలకి అధిపతి అయిన లక్ష్మీదేవి కటాక్షం మీతో ఉండాలి అంటే గనక ఖచ్చితంగా మీరు ఉగాది రోజు ఉదయం లేవగానే మీ రెండు అరచేతులను చూసుకోండి. ఎందుకంటే అరచేతిలోనే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి అందరూ కూడా ఉంటారు. కాబట్టి ముఖ్యంగా మన అరచేతులను చూసుకోవాలి. ఆ తరువాత మీ రోజును ప్రారంభించాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేయాలి. వాకిట్లో అందమైన రంగవల్లులను తీర్చిదిద్దాలి. రంగవల్లులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక ఇంట్లో చుట్టాలతో లేదా బంధుమిత్రులతో ఉగాది పిండి వంటలు తయారు చేస్తూ ఉంటాము. ఆ పిండి వంటలు కూడా మనస్సుకి ఎంతో ప్రశాంతతని, ఆరోగ్యాన్ని పెంచుతూ ఉంటాయి. అంతేకాదు, మనం ఎప్పుడూ కూడా ముఖ్యంగా సిటీలో ఉండేవారు బయట ఫుడ్డుని తిని తిని స్వచ్ఛమైన నాణ్యమైన పల్లెటూరు వంటలను మర్చిపోతూ ఉంటారు. కానీ ఈ ఉగాది రోజు పిండి వంటలు అందరూ ఇంట్లోనే తయారు చేసుకుంటూ ఉంటారు. అంటే సంవత్సరానికి ఒక్కసారైనా మన చేతులతో మనం మంచి కమ్మని పిండి వంటలను తయారు చేసుకొని తినడానికి ఒక రోజు ఉంది అని గుర్తుంచుకోవాలి. ప్రతి ఒక్కదానికి ఒక రోజు పెట్టడానికి కారణం ఇది. అంటే ఎప్పుడూ కూడా బిజీ లైఫ్కి అలవాటు పడి బయట ఫుడ్డుని తెచ్చుకొని తినటమే అలవాటుగా మారిపోతుంది. ఆ అలవాటుని మళ్ళీ చేంజ్ చేసి మళ్ళీ మన అలవాటులోకి మారాలి అంటే ప్రతి దానికి ఒక రోజు ఉంటుంది. అంటే మనం నార్మల్గా అయితే ఇలా మన చేతులతో మనం వంటలు చేసుకొని తినడం చాలా తక్కువ. కానీ పండగ రోజుల్లో ఖచ్చితంగా చేసుకోవాలి అనే ఆచార సాంప్రదాయాలు ఉన్నాయి. కాబట్టి వాటికి కట్టుబడి మన సాంస్కృతి ధర్మాలను కాపాడడానికి, మన ఆరోగ్యాన్ని పెంచుకోవటానికి కూడా మనకు ఇలాంటి ఒక రోజు అనేది ఖచ్చితంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ ఆ రోజు అంటే ఏ రోజు ఏ సందర్భానికి తగినటువంటివి ఆ సందర్భంలో చేసుకొని తినటం ఆరోగ్యానికి మేలు. ఎందుకంటే ఉగాది పిండి వంటలు అనేవి మన శరీరానికి మేలుని జ అంటే చేస్తూ ఉంటాయి. కాబట్టి ఉగా ఉగాది రోజున పిండి వంటలు చేయడం ఆనవాయితీ. ఇక మరి ఇలా మనకు కొత్త సంవత్సరం ప్రారంభమయ్యే రోజు ఉగాది. ఈ ఉగాది రోజున చేసే కొన్ని పనులు అనేవి సంవత్సరం మొత్తం కూడా మనపై ప్రభావం చూపిస్తూ ఉంటాయి. అందులో మరీ ముఖ్యంగా మనం వేసుకునే దుస్తులు. మనం ఏ దుస్తులు వేసుకున్నా ఆ దుస్తుల యొక్క ప్రభావం అనేది మన జాతకంపై చూపిస్తూ ఉంటుంది. అయితే అందుకే మనం ఎప్పుడైనా సరే పూజలు చేసే సమయంలో ఖచ్చితంగా మనం కొన్ని రకాల సాంప్రదాయాల దుస్తులను వేసుకోవాలి అనే ఆచారం ఉంటుంది. ఎందుకంటే మనకు ఆ పూజకు సంపూర్ణమైన ఫలితం వచ్చి మనం ఎప్పుడూ కూడా బాగుండాలి, ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి అని మనకు అంటే మంచి ఫలితం కలగాలని మనం మంచి దుస్తులను వేసుకుంటూ ఉంటాము. అలా వేసుకోమని కూడా పండితులు వివరిస్తూ ఉంటారు. మరి ఈ ఉగాది అనేది కొత్త సంవత్సరం ప్రారంభం. ఇక కొత్త సంవత్సరం మొత్తం కూడా ఆనందంగా ఉండాలి, డబ్బుకు లే లోటు లేకుండా ఉండాలి, ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండాలి, డబ్బు అనేది విపరీతంగా కలిసి రావాలి, భర్త ఆయుష్ బాగుండాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ఎప్పుడూ కూడా కుటుంబంలో కలహాలు లేకుండా ప్రేమానురాగాలతో కలిసి ఉండాలి అని కోరుకుంటూ ఉంటాము. ఇవన్నీ జరగాలి అంటే ఈ నూతన సంవత్సర ప్రారంభం రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ రంగు దుస్తులను ధరించాలి. మనం వేసుకునే రంగు దుస్తులు సంవత్సరం మొత్తం కూడా మన జాతకంపై ప్రభావాన్ని చూపిస్తాయి. మన జాతకంలో ఉండే దోషాలను తొలగిస్తాయి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా కలిగింపజేస్తాయి. ఉగాది రోజున మనకు ఉండే ఆచార సాంప్రదాయాలు ఎన్నో. అందులో భాగంగా మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే ఉగాది రోజున భారతీయ సంస్కృతి ప్రకారం ఒక అంటే ఎవరైనా వేద బ్రాహ్మణుణ్ణి కానీ పండితులను కానీ ఒక చోట కూర్చోబెట్టి వారి వారి నుండి కొన్ని పంచాంగాలను కూడా తెలుసుకుంటూ ఉంటాము. అంటే ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది, మన పంటలు ఎలా ఉండబోతున్నవి అనే ఒక పంచాంగాన్ని కూడా తెలుసుకోవటం భారతీయ సంస్కృతి. ఇలా ఎన్నో రకాల భారతీయ సంస్కృతి కళలు, ధర్మాలు అనేవి ఇంకే దేశంలో లేనివి కూడా మన భారతదేశంలో ఉన్నవి అనడంలో సందేహం లేదు. మరి ఇలాంటి భారతీయ సంస్కృతి సనాతన ధర్మాలను కాపాడే బాధ్యత ఖచ్చితంగా భారతీయులకి ఉంది. కాబట్టి ప్రతిరోజు కాకపోయినా ఉగాది రోజైనా సరే మన భారతీయ సంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం నడుచుకోవాలి. అంటే పెళ్ళైన స్త్రీలైనా పెళ్లి కాని స్త్రీలైనా ఖచ్చితంగా చీరను కట్టుకుంటే మంచిది. అంటే భారతీయ సంస్కృతి యొక్క మనం ఉట్టి కళ ఉట్టిపడాలి అంటే చీర కట్టుకోవటం చాలా ఉత్తమం. ఇక చీరలు కట్టుకొని తలలో పూలు పెట్టుకొని మనం కాళ్ళకి పసుపుని రాసుకుని లక్ష్మీదేవిని పూజించాలి. చేతి నిండా గాజులు వేసుకోవాలి. కనీసం ఒక్క రోజైనా సరే, అంటే ఉగాది రోజు ఒక్క రోజైనా సరే చేతికి గాజులు అనేవి పసుపు రంగు, బంగారు రంగు, ఎరుపు రంగు, పా అంటే పసుపు పచ్చ రంగుతో పాటు ఆకుపచ్చ రంగు గాజులు కూడా వేసుకోవచ్చు. నలుపు రంగు, నీలి రంగు గాజులను వేసుకోకూడదు. ఈ గాజులు అనేవి మనకు అంతగా అంటే శనీశ్వరునికి ఇష్టం. ఇక శని దోషాలు పట్టుకుంటాయి కాబట్టి ఆ రంగు గాజులను తీసివేయాలి. ఇక అదే విధంగా వేసుకునే మనం వేసుకునే ఉగాది రోజు వేసుకునే దుస్తులు చీరలు కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, ఇతర ఏవైనా కావచ్చు. అంటే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా ఉగాది రోజు నలుపు రంగు, నీలి రంగు దుస్తులను అస్సలు వేసుకోకూడదు. అవి శనీశ్వరునికి ఇష్టమైనటువంటి రంగులు. ఆ రంగు దుస్తులను వేసుకోవటం వల్ల జీవితంలో కష్టాలే ఎదురవుతాయి. సంవత్సరం అంతా కూడా శనీశ్వరుని దుష్ప్రభావాల వల్ల శనీశ్వరుని ఆగ్రహానికి గురి అయ్యి అష్ట కష్టాలను అనుభవిస్తాము. చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా పోతుంది. కాబట్టి ఈ విధమైనటువంటి దుస్తులను వేసుకోకూడదు. మరి ఏ రంగు దుస్తులు వేసుకోవాలి అంటే పసుపు రంగు, ఆరెంజ్ రంగులో ఉండే దుస్తులు, ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తులు, చీరలు, బట్టలు ఇవే వేసుకోవాలి. పిల్లలకైనా అవే వెయ్యాలి. ఇక తెల్లని పట్టుబట్టలైనా పర్వాలేదు. ఇవి వేసుకొని పూజలు చేసుకోవటం వల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఉగాది మంగళవారంతో కలిసి వస్తుంది కాబట్టి ఆ రోజు లక్ష్మీదేవికి కాస్త కుంకుమను సమర్పించి ఎర్రని పుష్పాలను సమర్పించి నమస్కరించుకోవటం వల్ల మంచి ఫలితాలు చూస్తారు జీవితంలో. అంటే ఇప్పుడు వచ్చే ఈ నూతన సంవత్సరం శ్రీ క్రోధీనామ సంవత్సరంలో డబ్బుకి లోటు లేకుండా జీవిస్తాము. సంవత్సరం అంతా అదృష్టం మన వెంటే ఉంటుంది. తెలుసుకున్నారు కదా ఉగాది రోజున ఏ రంగు దుస్తులు ధరించడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని, సంవత్సరం మొత్తం ధనధాన్యాలకి లోటు లేకుండా జీవిస్తామని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.